కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితురాలు జయప్రద గారు. అమ్మ నమస్తే. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ 2024 నూతన ఆంగ్ల సంవత్సరంలో మనం ద్వాదశి రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది?
కన్యారాశి వాళ్ళకి మధ్యమ ఫలితాలే ఉన్నాయి. ఎందుకంటే ఇందా మనం చెప్పుకున్నట్టు కర్కట రాశి వాళ్ళకి బాగుంది, సింహరాశి వాళ్ళకి బాగున్నట్టుగా కన్యారాశి వాళ్ళకి కొంచెం మధ్య ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే ఇలా కన్యారాశిలో కేతు ఉన్నాడు. సో అందుకని ఏ ఫలితాలు ఇస్తాడని ఆయన చెప్పకుండా చేస్తుంటారు ఎప్పుడు కూడా. ఓహో ఇది వచ్చేస్తుంది అంటే రాదు, ఇది రాదు అనుకుంటే వస్తుంది. సో ఏ విషయమైనా కొంచెం వాళ్ళకి ఇబ్బందికరమైన విషయం, మధ్యమ ఫలితాలు ఉన్నాయన్నమాట. అట్లా
అమ్మ విద్యార్థులకు చూసుకుంటే చదువు ఎలా ఉంటుంది వాళ్ళకి?
విద్యార్థులు చాలా కష్టపడి చదివితేనే పాస్ అవుతారు నాన్న. కష్టపడి చదవాలి, మోసం చేయకుండా, వాళ్ళు వాళ్ళు మోసం చేయకుండా చదవాలి. ఏదో పూజలు చేస్తే, నమస్కారాలు చేస్తే, గుళ్ళో ప్రదక్షిణాలు చేస్తే అయిపోతుంది అనుకోవడం కాకుండా వాళ్ళు ఖచ్చితంగా పుస్తకం తీసి పెన్ను తీసుకుని రాయాల్సిందే, క్వశ్చన్స్ చదవాల్సిందే. అది చదివి వాళ్ళు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఎగ్జామ్ హాల్లో కూడా వాళ్ళకి సస్పెన్స్ వాళ్ళు నడుస్తుంది. కరెక్ట్ అయిన ఆన్సర్స్ రాసామో లేదని డౌటే ఉండదు వాళ్ళకి. ఎందుకంటే కన్యలో కేతు ఉన్నప్పుడు ఎప్పుడు కొంచెం జనరల్గా ఏంటంటే అదొక మాయ, ఖచ్చితంగా ఏది కనిపించదు, వినిపించదు, మనకి జరుగుతుందేమో అని తెలియదు అన్నమాట. అది అయ్యే వరకు అదే ఫలితాలు మనకి మెయింటైన్ చేస్తూ ఉంటారు భగవంతుడు. సో కొంచెం గట్టిగా వీళ్ళు ప్రయత్నం చేస్తేనే అవుతుంది విద్య విషయంలో.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటారమ్మా వీళ్ళు?
ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఖచ్చితంగా. ఆరోగ్యం వీళ్ళు కాపాడుకోవాలి జాగ్రత్తగా. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు ఎలాంటివి అంటే స్కిన్ ర్యాషెస్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. స్కిన్ ర్యాషెస్ తగ్గకుండా ఉంటాయి. కొంతమందికి ఎలర్జీ వచ్చింది అనుకో, తగ్గకపోతే అది పెద్ద సమస్య కాదు, అలాగే చిన్న సమస్య కాదు. కానీ అదొక మనకి ఒక పొద్దు నుంచి సాయం దాకా అదొక ఇరిటేషన్ లాగా దాన్ని చేయి వెళ్ళి ఇలా దాన్ని ఇలా గోగుతూ ఉంటుంటే ఏమవుతుంది మనకి, అది అందరికీ చూసే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, మనం చెప్పుకోలేం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చిన్న చిన్న విషయాలు. కొంతమందికి స్టమక్ అప్సెట్ అవుతుంది, కానీ అది బయట చెప్పే పరిస్థితి ఉండదు, అది కూడా ఇబ్బంది పడుతుంది. కొంతమంది గొంతులో కొంచెం గరగరలు అంటూ సౌండ్ వస్తూ ఆ రోజంతా మాట్లాడలేకపోవడం, చెప్పలేకపోవడం, ఇలాంటి సమస్యలు అన్నమాట. అంటే వీడికి కరెక్ట్ అయిన ట్రీట్మెంట్ ఏమి ఉండదు. హోమ్ రెమెడీస్ లాగే ఇంట్లోనే వేడినీళ్ళు, అల్లం వేసుకోమని తినడం అలాంటి చేయాలి తప్ప మనం కరెక్ట్గా వెళ్ళి హాస్పిటల్ మందు తీసుకుని వాళ్ళు ఏమంటారు, 2 రోజులు ట్రై చేసి చూద్దాం, 3 రోజులు చూద్దాం అనుకుంటాం. ఎందుకంటే గొంతులో వచ్చే ఇన్ఫెక్షన్స్కి వెంటనే టాబ్లెట్స్, యాంటీబయాటిక్స్ జనరల్గా డాక్టర్ సజెస్ట్ చేయరు. ఒక 2-3 రోజులు తర్వాత చూద్దాం అనేసి. ఈ 2 రోజులు వీళ్ళు అవస్థ పడితే తగ్గిపోతుంది. సో అంటే వీళ్ళు మానసికంగా శారీరకంగా కొంచెం కష్టపడాలి కన్యారాశి వాళ్ళు. అంటే మానసికంగా కష్టపడాలి, శారీరకంగా కష్టపడాలి. అంటే మనసు ఇప్పుడు ఒక కుదుటి ఉండదు కదా, ఖచ్చితంగా అవుతుందా అవదా అనే ఒక ఆలోచన ఒక దాంట్లో ఉండిపోవడం వల్ల ఏమవుతుంది, ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
పెళ్లి కాని వాళ్ళకి ఎలా ఉంటుందమ్మా? పెళ్లి కాని
వివాహాలు అవుతాయి నాన్న. ఈ సంవత్సరం అందరికీ ఏంటంటే వివాహాలు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చెప్పాం కదా, మనం మాయలో పడకుండా ఆలోచించి వివాహం చేసుకోవాలి. వివాహం అవ్వడం ఇంపార్టెంటే, కానీ అది నిలబడడం కూడా ఇంపార్టెంట్ అయిపోతుంది కదా. సో వివాహం అవుతుంది ఖచ్చితంగా, కానీ అది నిలబడుతుందా లేదా అనేది మళ్ళీ ఒక సమస్య, ఒక ప్రశ్నార్థకం మనకి. సో అందుకని వీళ్ళు 1-2 సార్లు ఆచి తూచి అడుగు వేయాల్సిందే వివాహం విషయాల్లో.
చూసుకొని మాట్లాడి చేసుకోవాల్సింది వివాహం విషయాలు.
సంతానం గురించి మాట్లాడుకుంటే అమ్మ, సంతాన సమస్యలు
సంతానం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండి అవుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం వాళ్ళకి మధ్య ఫలితాల వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయన్న అసలు. ఇప్పుడు అలాగే ప్రెగ్నెన్సీ విషయంలో కూడా కొంచెం మానసికమైన ఇబ్బంది. ఇప్పుడు మానసికంగా మనం స్ట్రాంగ్గా ఉంటేనే కదా ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ నిలబడుతుంది. ఎవరికైనా, ఏ ఆడవాళ్ళకైనా వాళ్ళు కొంచెం ధైర్యంగా స్ట్రాంగ్గా మా వల్ల అవుతుంది, మేము చేయగలం అనే నమ్మకం ఉంటే, జనరల్గా కన్యారాశి ఉన్నవాళ్ళు చాలా సెన్సిటివ్ మనుషులు, వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఏ విషయమైనా అంత హార్డ్గా తీసుకొని ధైర్యంగా మాట్లాడరు. చాలా సెన్సిటివ్గా సున్నితంగా ఉంటుంది మనస్తత్వం వాళ్ళది. చేయగలం, చేస్తాము అని చెప్తారు. వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా చేయగలరు. ఆ ధైర్యం వాళ్ళకు ఉన్నా సరే బయటికి మాత్రం వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు, వాళ్ళ కాన్ఫిడెన్స్గా చెప్పలేరు.
కాన్ఫిడెంట్గా చెప్పలేరు.
ఎందుకు అంటే ఏమో, ఎందుకు మనం అలా చెప్పి అవతల వాళ్ళని ఇబ్బంది పడ్డం ఎందుకు, లేకపోతే మనం వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు మనని తప్పుగా అర్థం చేసుకుంటారేమో, మనకు గర్వం ఎక్కువ ఉందని అనుకుంటారేమో, లేకపోతే మనకి ఏంటి ఇంత ఈమె హెడ్ స్ట్రాంగ్ ఉందేమో అనుకుంటారేమో అమ్మాయిలు. అలాగే జెంట్స్ అయితే కొంచెం వాళ్ళు మాట్లాడతారు, కానీ లేడీస్ కొంచెం సెన్సిటివ్గా ఉంటారు ఈ రాశిలో వాళ్ళు. అందుకని ప్రెగ్నెన్సీ అనే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసుకుంటూ జాగ్రత్తగా మెడిసిన్స్ వాడుకుంటూ కొంచెం ధైర్యంగా ఉండగలిగితే ఖచ్చితంగా అవకాశం ఉంది.
అమ్మ, ఉద్యోగం వ్యాపారం ఎలా ఉంటుంది వీళ్ళకి?
వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు నాన్న. ఉద్యోగాలు ఉన్న ఉద్యోగం జాగ్రత్త నిలబెట్టుకోవాలి. ఎందుకంటే వీళ్ళు కొంచెం ఆవేశపడి ఉద్యోగం పోగొట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఉద్యోగం ప్రమోషన్ పక్కన పెడితే ఉద్యోగం నిలబడాలి ఫస్ట్ వీళ్ళకి. సో ఉద్యోగం నిలబడే అవకాశంలో వీళ్ళు కొంచెం పౌరుషాన్ని పోవడము, లేకపోతే కొంచెం గట్టిగా మాట్లాడము, ఎప్పుడూ మాట్లాడిన వాళ్ళు కొంచెం గట్టిగా మాట్లాడి ఎప్పుడు ఇలా లొంగి ఉంటే ఇలాగే చేస్తారు మన మీద అని చెప్పి తిరగబడ్డం అలాంటివి చేస్తూ ఉంటారు. ఎప్పుడు చేయరు, కానీ ఒకసారి జరుగుతుంది అది అనుకోం కదా జనరల్గా ఇలా ఎందుకు చేస్తారు ఇవాళ అనేసి. అలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళకి జరిగే అవకాశం ఉంది. సో అందుకని వీళ్ళు ఏంటంటే ఆచితూచి అడుగులు వేసుకోవడం, ఉన్న ఉద్యోగం జాగ్రత్తగా కాపాడుకోవడం. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఎక్కువగా ఉంది వీళ్ళకి, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, తర్వాత విద్యలో కొంచెం ఆటంకాలు ఉన్నాయి. సో అన్ని ఆటంకాలు ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా వెళ్ళడమే మంచి పద్ధతి.
ఇప్పుడు మీరు అన్నట్టు వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టొద్దు.
పెట్టకూడదు, అసలు మొదలు పెట్టకుండా ఉండడం మంచిది, ఉత్తమం.
అమ్మ, కోర్టు సమస్యలు ఎలా ఉంటాయి వీళ్ళకి?
కోర్టు వ్యవహారాల విషయంలో కూడా అంతేనమ్మా. సో ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే వరకు అది మాయ. సో ఎందుకంటే కన్యలో కేతు ఉన్నంతకాలం వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి సస్పెన్స్ అనమాట అది. సో వాళ్ళకి సస్పెన్స్, అది జరుగుతుంది జరగదు, జరిగిపోతుంది అనుకుని వెళ్తే జరగదు, జరగదు అని ఫిక్స్ అయ్యి వెళ్తే జరుగుతుంది. సో దేని ఫిక్స్ అయినా అది ఆపోజిట్ అవుతుంది. అసలు ఆపోజిట్ ఫిక్స్ అవుతుంది అనుకుంటే మళ్ళీ అది ఆపోజిట్ అవ్వచ్చు
అంతా మాయ మీరు అన్నట్టు.
చాలా వరకు.
అమ్మ, మెరుగైన ఫలితాలు రావాలి అంటే మరి ఎలా, ఏం చేయాలి వీళ్ళు?
వీళ్ళు విష్ణు సహస్రనామం పారాయణ చేయించుకోవాలి. విష్ణు సహస్రనామం పారాయణ సమూహంగా ఇంట్లో చేసేవాళ్ళు ఉంటారు భజన. అలా వీళ్ళు ప్రతి బుధవారం ఇంట్లో ఈ విష్ణు సహస్రనామ పారాయణ పెట్టించుకోవడం, ఆ పారాయణ జపం వాళ్ళతో పాటు వీళ్ళు చేయడం, నామం వీళ్ళకి వస్తే వీళ్ళు పొద్దున్న సాయంత్రం చదవడం విష్ణు సహస్రనామం కంటిన్యూగా. విష్ణు సహస్రనామం చదవడం వల్ల వీళ్ళకి ఆరోగ్యంగా కొంచెం ధైర్యంగా అనుకునే పనులు అయ్యే విధంగా మార్గాలు కనిపిస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా చేయడం వల్ల మంచి ఫలితాలు దొరికే అవకాశం ఉంది. బాగుంది అలాగని చాలా బాగుందని కాదు, బాగుంది. సో మనిషి జీవితం ఎప్పుడు కూడా ఆశా జీవితం. సో బాగుంది అంటే ముందుకెళ్ళాలి తప్ప మనకి బాగాలేదు అంటే మనం వెళ్ళలేము అని బయటకు కూడా వెళ్ళాము అలా అనుకుంటే.
చాలా చక్కగా చెప్పారమ్మా. అంతా మాయ అని కన్యారాశి వాళ్ళకైతే మీరు చక్కగా చెప్పారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.